హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈ మధ్య విజయ్ కేసరి అనే కుర్రాడు ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ కొన్ని క్వశ్చన్స్ రేజ్ చేస్తూ ఉన్నాడు. సరే, ఆ క్వశ్చన్స్ ఏ కోణంలో ఉన్నాయనేది ప్రజలు నిర్ణయిస్తారు. కాకపోతే ఆయన ఏమన్నారో ఒకసారి విందాం.
కొంచెం ఆయన కౌంటర్ చేశాడు. అంటే ఇది ఆయన మీద ఆయన కూడా నమ్మకమా, ఆయన పర్ఫామ్ చేశారని చెప్పేసి ఆయన బిలీవ్ చేస్తున్నారా, ఆ రీజన్స్ అని నాకు తెలియదు. కానీ ఇలాంటిదే జగన్ గారు పవర్ లో ఉన్నప్పుడు సిబిఎన్ గారి మీద ఇలాంటి ఫైనాన్షియల్ డేటానే ప్రజెంట్ చేస్తే సిబిఎన్ గారు దాని మీద కౌంటర్ ఎప్పటికీ చేయాలి, ఎప్పటికీ చేయాలి. ఈయన జగన్ గారు ఇంకా టూ డేస్ లో త్రీ డేస్ లో కౌంటర్ చేస్తారు, కానీ సిబిఎన్ గారు ఎప్పటికీ చేయాలి. దీని అర్థం ఏంటంటే as common person qualitative angle లో చూస్తే జగన్ గారు is relatively more concerned about being accountable in democracy is my take away. కానీ సిబిఎన్ గారు ఈ క్వాలిటీని హిస్టారికల్ గా డెమాన్స్ట్రేట్ చేయాలి. మీరు కూడా దీన్ని ఇలానే చూస్తారా, లేకపోతే నేను చూసే పాయింట్ ఆఫ్ వ్యూ రాంగ్ అంటారా? Let me know in comments.
సరే, దీనికి సమాధానం ప్రభుత్వం చెప్తుందా లేదా అన్నది అది వేరే విషయం. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, అంత అకౌంటబిలిటీగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన రాష్ట్రానికి వచ్చిన అతిపెద్ద ఇన్కమ్ ఏదైనా ఉంది అంటే లిక్కర్ పాలసీ. ఇంత టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో ఒక టీ స్టాల్ దగ్గర కూడా పది రూపాయలు పేటిఎం, గూగుల్ పే చేసే ఈ తరుణంలో లిక్కర్ పాలసీని కేవలం క్యాష్ రూపంలో ఎందుకు రొటేట్ చేశారు? ఎందుకు డిజిటల్ పేమెంట్ చేయలేదు? ఇది అతి పెద్ద దోపిడీ అని మీకు అర్థం కావడం లేదా? ఈ విషయం ఎందుకు కౌంటర్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు? అసలు ఈ విషయాన్నే రైజ్ చేయలేదు అక్కడ, మీరు గమనించారా? సెంటు భూమి పేరుతో పేద ప్రజల్ని విపరీతంగా మోసం చేశారు. ఇంకా టూ త్రీ మంత్స్లో ఈ రెండు కుంభకోణాలు దాదాపుగా బయటికి రావచ్చు. ఒక్క ఆదోనిలోనే పదిహేను కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని కలెక్టర్ గారికి ప్రాథమిక ఆధారాలతో సహా ఎమ్మెల్యే గారు సమర్పించడం జరిగింది. మరి ఇంత అకౌంటబిలిటీ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాల్లో కూడా మీరు అకౌంటబిలిటీగా ఉన్నారని నమ్ముతున్నారా? అక్కడ అకౌంటబిలిటీ ఎక్కడ కనపడుతుంది మీకు?